కాంగ్రెస్ ఓట్ చోరీ, ఒకే ఇంట్లో 43 ఓట్లు జూబ్లీహిల్స్ లో వెలుగులోకి అంటూ ఒక్కింట్లో 43 మంది ఉంటారా? నిజంగా ఎవడు చెప్పిన కథ ఇది? ఏం కథ? ఎంతమంది పెండ్లాలు, ఎంతమంది పిల్లలు, ఎంతమంది సడకులు ఒక్కింట్లోనే ఉంటుర్రా? అసలు ఏందా కుటుంబం? ఇక చూద్దాం రండిగా, ఈ వార్త చూడుర్రిగా. ఇగో యూసుఫ్ కూడా 246వ 246వ బూత్లో బట్టబయలు. ఆ 43 మందిలో 41 మంది అక్కడనే ఉంటారట. ఇక ఉండుర్రి, 40 గొర్రెల మందనా, గొర్రెల కొట్టమా? ఈ కుటుంబాన్ని నేను తక్కువ చేసి చూపిస్తలేను, కాకపోతే అది అబద్ధం అని చెప్తా ఉన్నా, దొంగ ఓట్లని చెప్తా ఉన్నా. 40 మంది ఉండొద్దా అన్న, ఒక జాగాల అన్నదమ్ములు కలిసి ఉండొద్దా అంటే ఉండురు బ్రదర్, మేము ఎవ్వరం కాదంటలేము. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో గది సాధ్యమవుతుందా? ఐదారుగురు అన్నదమ్ముళ్ళు ఉంటే అందరికీ పొరగాళ్ళు పుడితే ఒకవేళ ఈ లెక్కన తీసుకుందాం, ఓ పెద్ద అయినా పెద్దవ్వ ఉన్నదనుకుందాం, అలాగ ఒక ఐదుగురు కొడుకులు అనుకుందాం, ఐదు ఇంట్లో అంటే ఐదుగురు ఉంటే 10, 5 భార్యలతో పాటు 10 మంది వాళ్ళు, వీళ్ళు 12 మంది అనుకుందాం. ఈ ఐదుగురు సంతానానికి ఇంకా ఎంతమంది పుడితే 43 అవుతుంది లెక్క వేయరు మీరు. ఇక ఐదుగురికి మనిషి ఇద్దరు వేసుకోరు, మళ్ళీ 10 అయిపోయింది, 10 ఇది 12, 22 కదా. మరి ఈ 27కెళ్ళి వచ్చింది, మరి ఇంక 20 మంది ఏడికెళ్ళి వచ్చారు? మరి ఆడపిల్లలు అనుకుందామా? ఆడపిల్లలు అయితే మరి ఆడనే ఉంటారా? ఉండరు కదా. సో ఆ ఇంట్లో మరి ఎన్ని కుటుంబాలు కలిసి ఉన్నాయి? అది నిజంగా ఇల్లేనా? ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి? ఎంత కిచెన్ ఉంది? ఆ కిచెన్లో ఎన్ని అండలు వండుతున్నారు అనేది ఒకసారి చూద్దాం రండి, అది నిజమా కాదా? తాజా ఓటర్ జాబితాలో భారీగా బోగస్ ఓట్లు, వేల సంఖ్యలో ఫేక్ ఓట్లు ఉన్నట్లు అనుమానాలు. నవీన్ యాదవ్ అనుచరుల చిరునామాతోనే ఎక్కువ, బీఆర్ఎస్ నేతల ఆరోపణ. క్షేత్రస్థాయిలో పరిశీలన. ఓ రౌడీ షీటర్ ఇంట్లో 49 ఓట్లు ఉన్నట్టు వెల్లడి. మరో అపార్ట్మెంట్లో 41 దొంగ ఓట్లు. కాంగ్రెస్ నాయకుల కన్సర్నలోని వ్యవహారం. ఇటీవల కార్డులను పంపిణీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి, క్రిమినల్ కేసు నమోదు చేసిన ఎన్నికల అధికారులు అంటూ ఇది మనం చూసినాం. ఈ క్రిమినల్ కేసులు అయితే నమోదైనాయి. యూసుఫ్ గూడ పరిధిలో ఒకే ఇంటి చిరునామాలో 43 మంది ఉన్నట్టు చూపుతున్న ఓటర్ జాబితా అది ఒకసారి చూపిస్తానండి మీకు. అంటే ఆ పేర్లు కూడా చూడాలి మనం. ఏమనుకోవాలంటే పేర్లు, మరి ఆ ఇంటి పేరు అంతా ఒకటి ఉందా లేదా, వాళ్ళు దొంగలా దొరలా ఏందో తెలుసుకుందాం. ఒకసారి చూడుర్రి, నా దగ్గర అది ఆ డేటా ఉంది. ఏ డేటా? ఆ పేర్లు వాళ్ళ ఒక్కొక్కళ్ళకి సంబంధించిన ఈ కార్డు ఏదైతే ఉందో ఇది ఇక్కడ కనిపిస్తలే కదా సరిగా, బట్ నాకు ఎవరో పంపించిండ్రు. ఇక పంపిస్తారు కదా మన లోలో ఒకరు, అన్నకి చూడే గిట్ల ఉన్నది ఒక కథ చూడు ఇల్లది అని చెప్పి అన్నారు. ఒకసారి నేను ఇప్పుడు అది చూపించే ప్రయత్నం చేస్తాను చూడు. ఇన్ని ఓట్లు ఒక్కింట్లో ఉండే సాధ్యం ఉన్నదా? మీరు ఇంతమంది లైవ్ చూస్తారు కదా, ఒక్కలన్నా చెప్పురన్నా, ఏ ఉంటుందన్నా ఎందుకు ఉండదు అని అనేటోళ్ళు ఉంటే చెప్పురు జరా. మరి అది ఏ ఇల్లు అయినా సరే అంతమంది ఛాన్స్ ఉందా అనేది మనం ఒకసారి మనం కూడా విశ్లేషించుకోవాలి. ఇగో ఇలా పేర్లు ఇలా డేటా తీస్తే ఇది దొంగ ఓట్లా నిజం ఓట్లా మీరే చెప్తారు. ఇక మళ్ళీ దానికి సపరేట్గా వాళ్ళని వీళ్ళని అడుగుడు ఎందుకు? ఇదేదో ఉట్టిగా వార్త నమస్తే తెలంగాణ నచ్చక రాసింది లేకపోతే ఇష్టం లేక పెట్టింది, ఇవన్నీ ఉత్తముచ్చట్లు. ఇందులో ఉన్న పేర్లు చూసినాక మీరే డిసైడ్ అవుతారు. యూసుఫ్ కూడా పరిధిలో ఒకే ఇంటి చిరునామాలో 43 మంది ఉన్నట్టు చూపుతున్న ఓటర్ జాబితా అంటూ ఇక్కడ ఓటర్ జాబితాలో ఉన్నటువంటి డేటా ఇక ఇప్పుడు మనకు నిమిషంలా డిస్ప్లే చేస్తా. ఆ పేర్లు ఆ కథ ఏందో కూడా చదువుదాం. బంజారాహిల్స్ అక్టోబర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని యూసుఫ్ గూడ డివిజన్లో కృష్ణానగర్ బి బ్లాక్ లో బూత్ నెంబర్ 246 లో ఓటర్ జాబితాను బీఆర్ఎస్ బూత్ ఇన్ఛార్జీలు పరిశీలించారు. ఆ జాబితా ప్రకారం ఓటర్లు ఉన్నారా లేదా అని తెలుసుకునేందుకు సంస్కృతి అవెన్యూ అపార్ట్మెంట్ కు వెళ్లారు. 8-3-231/B/160 నెంబర్తో ఉన్న అంటూ ఇక్కడ ఈ వార్త చూపిద్దాం. ఇక మొత్తం అంతా చూపిద్దాం దీని కథ. దొంగోట్లతోని గెలిచినాక ఇక ఎందుకా మీ బతుకులు? ఈ ఎందుకోసానికి ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయనట్టే. మీరు దొంగ ఓట్లతో గెలిచిన దొంగలు ఎవడున్నా మనము ఆ పటాన్చెరు నియోజకవర్గంలో కూడా మన కాటా శ్రీనివాస్ గౌడ్ కొన్ని వందల సార్లు ఆరోపణలు చేసిండు. ఏమని? అక్కడ బీహార్ వాళ్ళని లేకపోతే వేరే వేరే రాష్ట్రాల్లోకి వెళ్ళి వచ్చి అక్కడ ఫ్యాక్టరీలలో కంపెనీలలో పనిచేసేటటువంటి పిల్లలందరివి దొంగ ఓట్లు క్రియేట్ చేపించి ఈ గూడెం మహిపాల్ రెడ్డి గెలుస్తూ ఉన్నాడు. దొంగ ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే మరి 4-5 వేల తేడా ఫరక్ అంటే ఒకసారి ఆ ఫరక్ చూస్తే తెలుస్తుంది. మిగిలిన 25,000 ఓట్లు దొంగ ఓట్లతో వచ్చిందంటే అసలు ప్రజల ఆమోదం లేకుండా గెలిచినట్టు. ప్రజల ఆమోదం లేదు, ఇటు పార్టీల ఆమోదం లేదు, అటుపక్క స్పీకర్ కూడా తీసి అవతల పడేసే ప్రయత్నంలో ఉన్నాడు. ఇంత దారుణంగా గెలుపు ఎవరికి అక్కర్నా? ఏం అవసరమే? కాపీ కొట్టి పరీక్ష పాస్ అయిన లెక్క. నీతో ఏమన్నా అక్కరుంటుందా ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ? అట్లా పాస్ అయ్యి ఏదైనా ఉద్యోగం సంపాదించినోడు వాని వల్ల ఏమన్నా ఉడుకుతుందా, ఏమన్నా అవుతుందా? ఏమున్నా వాని ఇంటోనికి ఉపయోగపడుతుంది, దోసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఇంకా దేనికి ఉపయోగపడదు. ఇది ప్రజలు కూడా గుర్తించాలి, అర్థం చేసుకోవాలి. ఆ దొంగ అట్లా గెలుచుకుంటూ పోతా ఉన్నాడు. ఇక చూడుర్రి, ఇంకా ఆ అపార్ట్మెంట్లో మొత్తం నూతన ఓటర్ల జాబితా ప్రకారం మొత్తం 43 మంది ఓట్లు ఉన్నారు. వారంతా అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు లేరా అని ఆరా తీస్తే విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి అంటూ ఇక్కడ చూడుర్రి. ఇగో ఈ ఓట్లు చూడుర్రి, ఇక్కడ పంపించినావా? ఇగో ఇవి ఒక్కింట్లో 43 ఎట్లుంటాయి నాకు అర్థమైతలేదు, మరి అది సాధ్యమా? ఇగో వీళ్ళే వాళ్ళంతా. ఇగో ఇదే చూడండి ఒకసారి, సేమ్ ఇంటి పేరు మీద నెంబర్ చూడుర్రి. ఇక 160 160 160 160 160 160 అన్ని పేర్లు కూడా అన్ని వేరు వేరు. మళ్ళా ఇగో కొండల్ గౌడ్ అక్కడ ఉంటాడు, ఇక్కడ కృష్ణ కల్తురాజు ఉంటాడు, ఇక్కడ రామకృష్ణ వై ఉంటాడు, ఇక్కడ రవికాంత్ మన్కాల ఉంటాడు, ఇక్కడ శ్రీనివాస్ ఉంటాడు, ఇక్కడ ఎవరో శేషు ఉంటారు. రకరకాల పేర్లు ఉంటాయి చూడురా. ఇవి ఒక్కింట్లో ఉన్నట్టుగా ఉన్నారు. మరి ఒకటే అపార్ట్మెంట్లా ఉన్నట్టుగా ఇంతమంది ఉన్నట్టుగా చూపించి పెట్టినట్టుగా ఇక్కడ పూర్తిగా వార్త కూడా ఉంది కదా. ఇగో చూడండి, ఇగో సో 43 మందిలో ఇద్దరు తప్ప మిగిలిన వారు ఎవ్వరూ అక్కడ లేరని తెలిసింది. అక్కడ 5 అంతస్తులతో ఉన్న అపార్ట్మెంట్లో మొత్తం 15 ఫ్లాట్లు ఉండగా వాటిలో 3 ఫ్లాట్లు ఇప్పటికీ నిర్మాణ దశలోనే ఉన్నాయి. మరో 12 ఫ్లాట్లలో ఉంటున్న వారిని వాకప్ చేయగా తాము సంవత్సర కాలం నుంచి ఇక్కడే ఉంటున్నామని చెప్పారు. వారిలో కొంతమంది ఓట్లు ఏపీలో ఉన్నాయన్నారు, మరికొందరు తమ వేరే నియోజకవర్గాల్లో ఓట్లు ఉన్నాయని తెలిపారు. మిగతా వారు గతంలో అక్కడ నివసించి ఉంటారని అనుకుంటే అపార్ట్మెంట్ కట్టి 2 ఏళ్లే అవుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నవారు మొదటి నుంచి అక్కడ ఉన్నట్టు తేలింది. అపార్ట్మెంట్ స్థానంలో గతంలో ఒక చిన్న ఇల్లు మాత్రమే ఉండేదని, అందులో 40 మందికి పైగా ఉండే అవకాశమే లేదని స్థానికులు చెప్తున్నారు. ఇది అసలు ముచ్చట. ఆ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో అందులో 15 ఫ్లాట్స్ ఉంటాయి. అందులో 3 ఇంకా కడతానే ఉన్నారట. అంటే కన్స్ట్రక్షన్ లేకపోతే రెనోవేషన్ జరుగుతూ ఉంది. ఉన్న 12 ఫ్లాట్లల్లా 42 మంది ఉన్నారు కదా తెలుసుకుందామని పోతే ఎవ్వరు కూడా అక్కడ ఓట్లు ఉన్నోళ్ళు లేరు. వేరే దగ్గర ఉన్నట్టు ఏపీలో ఉన్నట్టుగా చెప్పడంతో పాటు మేము వచ్చి సంవత్సరం అవుతుంది, 2 ఏళ్ళు అవుతుందని చెప్పారట.
అంతకంటే ముందు ఉన్నోళ్ళ అనుకుంటే ఆ అపార్ట్మెంట్ కట్టి కూడా 2 ఏళ్ళు అవుతుంది. అంతకంటే ముందున్న ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంట్లో 43 మంది ఉండొచ్చా అని ఎంక్వైరీ చేస్తే అందులో ఉండే అవకాశం లేదా, బుడ్డ ఇల్లు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఫైనల్గా చూసిరా, అపార్ట్మెంట్ స్థానంలో గతంలో చిన్న ఇల్లు మాత్రమే ఉందని, అందులో 40 మందికి పైగా ఉండే అవకాశం లేదని స్థానికులు చెప్తున్నారు. బోగస్ ఓట్లకు అడ్డా అపార్ట్మెంట్లే అంటూ ఈ అపార్ట్మెంట్ల పేరు మీద గతంలో అక్కడ ఎక్కడో ఉన్నట్టుగా, అంటే ఆల్రెడీ పాతింట్లో ఇంతమంది ఉన్నట్టుగా ఆ ఓట్లు క్రియేట్ చేస్తే ఇలా ఆ జాగల వాళ్ళు లేనేలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది దొంగ ఓట్లకపోతే ఏమంటారు మరి వాటిని? వాళ్ళంతా ఎక్కడున్నట్టు మరి? అదే హౌస్ నెంబర్ పైన ఒక్కటి కాదు, ఇంకా నేను ఇందాక చూపించిన కదా, ఇది అదే ప్రూఫ్. ఇగో ఇగో ఇట్లా గెలుస్తుర్రా మన నాయకులు, మన తెలివైన నాయకులు అలా తెలివిని చూపించి పోరగాళ్ళేమో కాపీ కొట్టుడు చూస్తే నేర్చుకుంటే ఇక వీళ్ళేమో ఇది నేర్చుకుంటా ఉన్నారు. ఇక వీళ్ళని చూసి పోరాళ్ళు నేర్చుకోరా? కొత్త కొత్త కొత్తగా అరే నాయకులే కాపీ కొడుతున్నారు మేమెందుకు కొట్టొద్దని చెప్పి అనుకోరా? ఇంకా చూడుర్రు ఇగో వీళ్ళంతానట, మీరు నెంబర్ చూడుర్రు అంతే, నేను అది చూపెట్టడానికే తీసిన మొత్తం. ఇగో 119 119 119 119 119 119 119 119 119 ఎన్నంటే అన్ని 119లు ఉన్నాయి, కావాలంటే చూసుకోరు. ఇవన్నీ ఎట్లాంటి ఓట్లు మరి? ఇట్లా సాక్ష్యాలు చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు. అందుకే 3-4 ఫోటోలు వచ్చినాయి మనకి అక్కడ దొంగ ఓట్ల గురించి. ఇక చివరికి ఏం జరిగిందో చూడుర్రు ఇక. సో రౌడీ షీటర్ ఇంటి చిరునామాపై 49 ఓట్లు అంటూ ఇక్కడ రౌడీ షీటర్ మంగళారపూర్ అర్జున్ యాదవ్ కుటుంబానికి చెందిన ఓ ఇంటి చిరునామా మీద 49 ఓట్లు ఉన్నాయని తేలింది. ఈ భవనంలో ఎన్నో సంవత్సరాల నుంచి చూసిరా, రౌడీ షీటర్ ఇంట్లో 49 ఓట్లట. ఇట్లా గెలుచుకుంటా పోతే ఏమున్నదా ఇక? మీరు బాగా సేవ చేస్తారు, ఇక మీరు మస్తు సర్వీస్ చేసినట్టే. రౌడీ షీటర్ అర్జున్ యాదవ్ సోదరుడు కొన్నేళ్లుగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు సన్నిహితులుగా ఉన్నారు. తాజాగా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో సైతం చురుగ్గా పాల్గొంటున్నారు. ఇట్లా 8-3-231/B/118 ఇంటి నెంబర్ కలిగిన G+3 భవనంలో ఏకంగా 49 ఓట్లున్నాయని తేలడంతో స్థానికులు షాక్కు గురవుతున్నారు. 246వ బూత్లోని ఓటర్ క్రమ సంఖ్య 732 నుంచి 777 వరకు 46 ఓట్లు, 871 నుంచి 873 దాకా మరికొన్ని ఓట్లు ఉన్నాయి. వీరిలో సుమారు 40 మందికి పైగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చెందిన వారు కారని తెలిసింది. అసలు ఆ కాన్స్టిట్యున్సీలే కాదు, అక్కడోలే కాదు, ఆ లెక్కనే లేదు. ఇదంతా కూడా బిఎల్ఓల పాత్రపై అనుమానాలంటూ ఇక్కడ ఈ బోగస్ ఓట్ల నమోదులో బిఎల్ఓల పాత్ర కీలకంగా ఉన్నట్టు సమాచారం. కొత్త ఓటర్ల నమోదు ప్రక్రియలో ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకున్న క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న బిఎల్ఓలు పరిశీలించాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుల ఇంటికి వెళ్లి దరఖాస్తుదారుడు అక్కడ ఉన్నాడా లేదా అనే విషయాన్ని నిర్ధారించుకోవాలి. వారి ఆధార్ కార్డులు, కరెంటు బిల్లు పరిశీలించాల్సి ఉంటుంది. అయితే అధికార కాంగ్రెస్ పెద్దల నుంచి ఒత్తిడి తెచ్చిన స్థానిక కాంగ్రెస్ నేతలు బిఎల్ఓల ద్వారా క్షేత్రస్థాయి పరిశీలన లేకుండానే దొంగ ఓట్లను నమోదు చేయించారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. బిఎల్ఓలకు డబ్బులు ఎరగా వేయడంతో సుమారు 3000 దాకా దొంగ ఓట్లను నమోదు చేయించారని స్థానిక నేతలు భావిస్తున్నారు అంటూ ఇక్కడ అన్ని దొంగ ఓట్ల ముచ్చట్లే ఉన్నాయి. చూసిరా, ఇక గిట్ల గెలిస్తే ఇలా గెలిపేందుకు మనబుక్క అని ఇలా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పి అనుకుంటున్నటువంటి ఆ ప్రజాస్వామ్యవాదులందరి బాధ అది నిజంగా. చూడు.